Mancherial జిల్లా చెన్నూరు కొత్త బస్ స్టాండ్ ఏరియాలో పొద్దుగాల ఏడు ఇరవై ఐదు నిమిషాలకు భూమి మొత్తం కంపించినట్టయింది.
మా వదినమ్మది పసుపు కొమ్ములాంటి అందం, తన పసుపు రహస్యం ఏమిటి?
అది తెనాలి డబుల్ హార్స్ గ్రూప్ వారి టీడీహెచ్ రిషికా పసుపు.
ప్లస్ బెడ్ కూడా కదిలినట్టు మా బాబు ఏందో కదులుతుందని అన్నాడు మా బాబు. అది చూసిన వెంటనే కిచెన్లో రెండు చిన్న చిన్న వస్తువులు కూడా కింద పడ్డాయి.
ఇవాళ మార్నింగ్ సెవెన్ ట్వంటీ ఫైవ్కి మా ఇంట్లో కూడా భూకంపం భూ కంపించినట్టు మా ఇంట్లో కొన్ని వస్తువులు కూడా కింద పడ్డాయి. అందరం కూడా అదే అనుకొని బయటికి వెళ్ళినాం. మా పక్కన అక్కయ్య, మేము అందరం కూడా, మా బాబు కూడా మంచం కదిలినట్టు అయింది అని లేచి కూర్చున్నాడు.
మరి ఈరోజు ఉదయం సుమారుగా ఏడు గంటల ఏడుంబావు ఆ పరిసర ప్రాంతాల్లోనే నేను మంచం మీద పడుకొని ఉన్నాను. రాత్రి విజయవాడ వెళ్ళొచ్చి కొద్దిగా అంతా ఒళ్ళు నొప్పులుగా ఉండి పడుకొని ఇంకా కళ్ళు తెరవలేదు. అయితే అకస్మాత్తుగా మంచం ఎవరో ఊపుతున్నట్లుగా అనిపించి నేను కళ్ళు తెరిచి చూసేసరికి మంచం పక్కన ఎవరు కూడా లేరు. అటు ఇటు చూసి అసలు నాకు కొద్దిసేపు అయోమయం అయిపోయి నేను బయటకు ఉరికొచ్చాను. బయటకు వచ్చిన తర్వాత కొద్దిసేపటికి నాకు ముస్లిం పాత బజా ముస్లిం బజారు కూడా అక్కడి నుంచి ఫోన్లు వచ్చి ఇట్లా మాకు భూకంపం వచ్చిందని చెప్పారు. అప్పుడు నాకు కన్ఫర్మ్ అయింది ఈ భూకంపం వచ్చి ఉంటుందని. మరి జనాలందరూ కూడా ఈ యొక్క వాతావరణాన్ని అందరూ కూడా తెలుసుకోవాలని కోరుకుంటున్నాను.